అందరికీ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మన ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్స్ పంపిస్తున్నాను సార్. రోజు మీ ముందుకి మారుతి సుజుకి స్విఫ్ట్ తీసుకొచ్చాను. ఎల్డిఐ ఆప్షనల్ వేరియంట్ సార్. చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి. డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది రిప్లేస్ కాలేదు, అన్ని కంపెనీ నుంచి వచ్చినవే. గ్లాస్ కూడా ఒరిజినల్ సార్, అన్ని గ్లాసులు ఒరిజినల్. నీట్ గా చూపిస్తాను, ఒకసారి నీట్ గా చూడండి సార్. ఇక్కడైతే ఢిల్లీ, యూపీ, హర్యానా వాళ్ళకి అయితే ఫైనాన్స్ రావు సార్. ఫుల్ పేమెంట్ కట్టాల్సి ఉంటుంది. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు కీస్ అనేది. ఫుల్ గా వీడియో చూపిస్తాను సార్, నీట్ గా డీటెయిల్ గా స్లోగా చూడండి. ఒకటి రెండు సార్లు చూడండి సార్. ఓకే అనుకుంటేనే ఫోన్ చేయండి. చూసుకోవచ్చు వైట్ కలర్ లో L D I optional sir. After market fog lamps కూడా పెట్టించుకున్నారు. Complete showroom track showroom track అయితే మెయింటైన్ చేశారు సార్ కస్టమర్ అయితే. అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, మైనర్ స్క్రాచెస్ అనేది ఖచ్చితంగా పడుతుంది సార్ ఏ బండికైనా. చూసుకోవచ్చు. వీడియో స్టిక్కర్ అంటించారు, కానీ ఇది వీడియో కాదు, ఎల్డిఐ ఆప్షనల్ బండి. నాలుగు పవర్ విండోస్ వస్తాయి. బంపర్స్కి అయితే టచ్ అప్ అనేది కామన్ సార్, బంపర్కి ఖచ్చితంగా టచ్ అప్ అవుతుంది. చూసుకోవచ్చు బ్యాక్ సైడ్ లుక్ అయితే బాడీ లైనింగ్ అంతా పర్ఫెక్ట్ ఉంది, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు సార్. చూసుకోవచ్చు. టైర్స్ కూడా వందకి తొంభై శాతం అయితే టైర్ పర్సెంటేజ్ ఉంది. సీట్ కవర్లు చూసుకోవచ్చు, వందకి డెబ్బై శాతం అయితే సీట్ కవర్లు ఉన్నాయి బ్యాక్ సైడ్వి. చూసుకోవచ్చు, రస్టింగ్ లేదు ఎక్కడ. సీట్ కవర్లు వందకి డెబ్బై శాతం అయితే సీట్ కవర్లు ఉండడం జరిగింది సార్. పర్లేదు, బాగానే ఉన్నాయి. ఆఫ్టర్ మార్కెట్ పెట్టించుకున్నారు. మ్యూజిక్ సిస్టమ్ అనేది నార్మల్ ఏసీ వస్తుంది. టైర్స్ కూడా చూసుకోవచ్చు, వందకి తొంభై శాతం అయితే నాలుగు సీల్ టైర్లు ఉండడం జరిగింది సార్. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్. అడ్వకేట్ అడ్వకేట్ సార్ ఇక్కడైతే సుజుకి గ్లాసు. ఢిల్లీలో అయితే అడ్వకేట్ సార్, లాయర్ గారి కార్ ఇక్కడ. నీట్గా మెయింటైన్ చేశారు బండి అయితే. బాగానే టౌన్కి. డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఆర్సీ కావాలంటే ఆర్సీ సెండ్ చేస్తాను. నార్మల్ ఏసీ వస్తుంది. సింగిల్ సెల్ఫ్ అయితే బండి స్టార్ట్ అవడం జరుగుతుంది. స్టీరింగ్ నుంచి ఎలాంటి నాయిస్ లేదు. నార్మల్ ఏసీ వస్తుంది సార్. ఆఫ్టర్ మార్కెట్ డిస్ప్లే ఇది పెట్టించుకున్నారు. మ్యూజిక్ సిస్టమ్ అని. రెండు వేల పదహారు సార్. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. పర్ఫెక్ట్ ఉంది బండి అయితే. ఇంజన్ కూడా చూపిస్తాను ఒకసారి, ఇంజన్ కూడా చూసుకోవచ్చు. యాప్రాన్స్ చూసుకోండి, ఒరిజినల్ సార్. ఏడు పట్టి ఒరిజినల్.
మామూలు కూడా చూసుకోవచ్చు. ఇంజన్ కూడా సీల్డ్ ఉంది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. మీరు షోరూమ్ ట్రాక్ బుక్ చేసుకోండి. టైమింగ్ చైన్ రీప్లేస్ కాలేదు. ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు సార్. పర్ఫెక్ట్ ఉంది బండి అయితే. ఇది లెఫ్ట్ కూడా ఓకే ఉంది. సార్, ఓవరాల్ లుక్ చూసుకోవచ్చు సార్. వైట్ కలర్ సార్. అక్కడక్కడ స్క్రాచ్లు పడ్డాయి. బంపర్కి అయితే టచ్ అప్ అయింది. బంపర్కి అయితే పెయింట్ పడింది. ఇక్కడ తెలిసిపోద్ది మీకు. బంపర్ ఖచ్చితంగా టచ్ అప్ అనేది కామన్ సార్ ఇక్కడ ఢిల్లీలో. నిఖిల్ ఆజు. ఈ కార్ వచ్చేసి రెండు వేల పదహారు సార్. Swift Ldi ఆప్షనల్ బండి. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది sir. Genuine reading, complete showroom track ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి. దీని ధర వచ్చేసి నాలుగు లక్షలుగా అడుగుతున్నారు సార్ ఢిల్లీలో. కమిషన్, కంటైనర్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఏదైనా ఫోన్ చేయండి. టైం పాస్ కాల్స్ చేయొద్దు సార్. ఎవరు టైం వేస్ట్ చేయొద్దు ప్లీజ్ సార్. ఇదైతే ప్రతి వీడియోలో చెప్తున్నాను. చాలా అంటే చాలా టైం పాస్ కాల్స్ వస్తున్నాయి. ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటేనే ఫోన్ చేయండి సార్. గ్రూప్ లింక్ షేర్ చేస్తాను. గ్రూప్లో యాడ్ అవ్వండి. గ్రూప్లో కూడా నేను ఫోటో షేర్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఏదైనా ఫోన్ చేయండి సార్. దీని ధర వచ్చేసి నాలుగు లక్షలుగా ఢిల్లీలో చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి. నా పేరు వచ్చేసి రోహిత్ సార్. మాది ఆంధ్ర తెనాలి. నా నెంబర్ వచ్చేసి nine three eight one seven zero two one seven one sir. Okay sir.